సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య భాగమును చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 26వ వచనం. నేను వారితో సమాధానార్థమైన నిబంధన చేసేదను, అది నాకును వారికి నిత్య నిబంధనగా ఉండును, నేను వారిని స్థిరపరచెదను. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట, సమాధానార్థమైన నిబంధన నేను వారితో చేసేదను అన్నాడు. ఈరోజు దేవుడు మనతో చేస్తున్న నిబంధన ఏంటో తెలుసా? సమాధానార్థమైన నిబంధన మనతో చేస్తున్నాడు. ఈ మాట ఎవరితో చెప్పాడు? ఇశ్రాయేలు ప్రజలతో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు చెబుతున్నటువంటి మాట ఇది. ఎందుకంటే ఈ 37వ అధ్యాయంలో దేవుడు మాట్లాడతాడు. ఒక ఎముకలు లోయలోనికి యెహెజ్కేలు ప్రవక్తను దేవుడు తీసుకుని పోయి, ఎముకలు కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది, ఆ ఎముకలు చనిపోయిన మనుషుల యొక్క ఎముకలు, అలాంటి వాటిలో ఎముకలు బ్రతకగలవా అంటే నేను చెప్పలేను ప్రభు అంటే, ఆ ఎముకలు మాట్లాడినట్టుగా, ఎముకల మీదకి మాంసం వచ్చినట్లుగా, ఎముకల్లోనికి నరములు వచ్చినట్లుగా, ఎముకల్లోనికి ఆ యొక్క శరీరం వచ్చినట్లుగా, ఆ ఎముకలులోనికి జీవం వచ్చినట్లుగా, లేచి సజీవులు నిలబడినట్లుగా నువ్వు మాట్లాడు అని దేవుడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా మాట్లాడిన సందర్భం ఇది. అంటే ఇదంతా కూడా ఇశ్రాయేలు ప్రజల జీవితాలు ఎండిపోయినవి, పాడైపోయినవి, పతనమైపోయినవి. అలాంటి వారి జీవితాలను ఈ యొక్క పరిస్థితిని బట్టి దేవుడు మాట్లాడుతున్న మాట, అలాంటి వారిని నేను మరలా స్థిరపరుస్తాను, మరలా లేపగలుగుతాను, మరలా నిలబెట్టగలుగుతాను, మరలా వారికి ఎండిపోయిన జీవితాల్లో సమాధానమే లేక, నెమ్మది లేక, పరిస్థితులన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయిన వారి పరిస్థితులు మరలా నేను సమాధానముతో నింపుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎలాంటి పరిస్థితులు నీ నా కుటుంబంలో ఉండొచ్చు. ఈ మాటలు వింటూ నీ జీవితంలో కూడా కొన్ని పరిస్థితులు ఎండిపోయినట్టుగా, కొన్ని పరిస్థితులు కృంగిపోయినట్టుగా, కొన్ని పరిస్థితులు నిరుత్సాహముగా, కొన్ని పరిస్థితులు నిన్ను ముందుకు వెళ్ళలేకుండా, కొన్ని పరిస్థితులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, ఇంకా నా పని అయిపోయింది అనేటువంటి పరిస్థితులు ఈరోజు నీకు కూడా ఉన్నాయేమో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీతో ఒక నిబంధన చేస్తున్నాడు ఈరోజు. ఆ నిబంధన ఏంటంటే సమాధానార్థమైన నిబంధన చేసి దేవుడు నిన్ను స్థిరపరుస్తాను అని ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈరోజు దేవుని మాట నువ్వు నమ్మగలిగితే నీ పరిస్థితులు కూడా నువ్వెంతో ప్రయాసపడి కష్టపడి ఆలోచించి నీ ప్రయత్నాలు విఫలమైపోయి ఇక నీ ప్రయత్నాలు నీ మీద నీకే నిరాశ వచ్చేసిన పరిస్థితిలో నువ్వు ఉంటే దేవుడు అన్నాడు, నేను మరలా నీకు సమాధానం ఇస్తా, మరలా నీకు నెమ్మదిస్తా, మరలా నిన్ను స్థిరపరుస్తా, మరలా నిన్ను లేవనెత్తి నడిపిస్తా అని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే సమాధానార్థమైనటువంటి నిబంధన ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చేశాడు. ఈరోజు నీతో కూడా దేవుడు చేస్తున్నాడు. నువ్వు నమ్మితే దేవుని సన్నిధిలో ఖచ్చితంగా నీ పరిస్థితిని కూడా దేవుడు స్థిరపరచబోతున్నాడు. నీ కుటుంబాన్ని కూడా స్థిరపరచబోతున్నాడు. నీ పరిస్థితిని స్థిరపరచబోతున్నాడు. మరలా సమాధానం లేని నీకు సమాధానం ఆయన ఇవ్వబోతున్నాడు. అదే ఈరోజు దేవుడు నీతో చేసే నిబంధన. ఈ నిబంధన దేవుడు నిశ్చయముగా ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ పరిస్థితిని బట్టి నీకు ఆ సమాధానం లేదో, నెమ్మది లేదో, ఆ పరిస్థితిలో ఆయన సమాధానము, ఆయన నెమ్మది నీకు నిశ్చయముగా ఖచ్చితముగా ఈ దినమున అనుగ్రహించునుగాక. ఆమేన్. యేసు నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజు నేను ఇశ్రాయేలుతో చేసిన సమాధానార్థమైన నిబంధన ఈరోజు మాతో నువ్వు చేసినందుకు వందనాలు. అనేక మంది జీవితాలను ప్రభు నిలబెట్టి స్థిరపరిచి నీ సమాధానం వారి జీవితంలో కలుగచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.